Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మష్రూమ్ కల్టివేషన్ సంవత్సరం అంతా పండించవచ్చా, లేకుంటే సపరేట్గా ఒక సీజన్ అనేది ఉంటుందా అనే విషయాల గురించి తెలుసుకుందాము. చాలామంది అక్టోబర్, జనవరి నెలల్లో పండించడానికి ట్రయల్ వేసి అనుకున్నంత క్వాంటిటీ రాకపోవచ్చు. నిజానికి ఈ నెలల్లో ట్రై చేయకూడదు, ఎందుకంటే టెంపరేచర్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కంట్రోల్ చేయలేకపోవచ్చు. గుర్తుంచుకోండి, మిల్కీ మష్రూమ్స్ ఎప్పుడైనా కానీ ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు పండిస్తే సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మిల్కీ మష్రూమ్స్కి కేసింగ్ వెరీ ఇంపార్టెంట్. అది చేసుకునే విధానం తెలియక మనం వేసే కేసింగ్ సాయిల్ బాగా పొడిగా ఉన్న, పెద్ద పెద్ద మట్టిగడ్డలు, రాళ్ళు ఉన్న కేసింగ్ చేసుకునే ముందు రోజు ఈవినింగే మట్టిని వాటర్లో పోసి నెక్స్ట్ డే మార్నింగ్ మిక్స్ చేసుకుంటే మన కేసింగ్ సాయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా ప్రతిదీ కూడా మష్రూమ్ కల్టివేషన్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మీలో ఎవరికైనా మష్రూమ్ కల్టివేషన్ స్టార్ట్ చేయాలి అని ఉంటే, మీకు మష్రూమ్ కల్టివేషన్ పైన జీరో నాలెడ్జ్ ఉన్నా కూడా మన దగ్గర ఆర్టీఎఫ్ బెడ్స్ అనేవి దొరుకుతాయండి. మనకు ఆర్టీఎఫ్ బెడ్స్ అంటే 21 డేస్కి పైబడిన ఫుల్గా ఫామ్ అయిన బెడ్స్. మీకు బెడ్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా బెడ్ని కట్ చేసుకొని కేసింగ్ చేసుకోవడమే. కేసింగ్ చేసుకుని డైలీ వాటరింగ్ ఇస్తూ ఉంటే మనకు 10 to 15 days లోపు మష్రూమ్స్ అనేవి వస్తాయి. మీరు కట్ చేసుకుని మార్కెట్ చేసుకోవడమే. ఒకవేళ మీకు మార్కెట్ గురించి అవగాహన లేకపోయినా మన దగ్గర మార్కెట్ ఎలా చేసుకోవాలనే విషయాలు కూడా మేము చెప్తామండి. మీలో ఎవరైనా కొత్తగా మష్రూమ్ కల్టివేషన్ స్టార్ట్ చేయాలి అన్నా మన ఎస్ఎస్ ఫ్రెష్ మష్రూమ్ ఫామ్ అనేది ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సీడ్ కోసం కానీ, ట్రైనింగ్ కోసం కానీ, ఆర్టీఎఫ్ బెడ్స్ కోసం కానీ ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.